ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. గ్రంథము భగవాన్ శ్రీ భరద్వాజ. రచన శ్రీమతి శ్రీదేవి. అధ్యాయం ఒకటి. శ్రీమాన్ అనంతాచార్య. శ్రీ భరద్వాజ మాస్టారు గారు మాతృశ్రీ అలివేలు మంగ తాయారు గార్ల కళ్యాణం కర్నూలు జిల్లా బనగానపల్లి పట్టణంలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరం మార్చి ఆరవ తేదీన వైభవోపేతంగా జరిగింది. వివాహానంతరం విజయవాడలో శ్రీ మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీ అనంతాచార్యుల వారి గృహంలో బంధుమిత్రాదుల మధ్య నవవధూవరులకు విందు జరిగింది. అటు తర్వాత అమ్మగారు విజయవాడలో శ్రీ అనంతాచార్యుల వారి గృహంలో కొంతకాలము ఉన్నారు. శ్రీ అనంతాచార్య గారు తమ కుమారులు ఉద్యోగస్తులై జీవితాలలో స్థిరపడి ఉద్యోగరీత్యా వేరువేరు ఊర్లలో ఉంటుండగా తమ జీవితంలో తాము ఎక్కువగా గడిపిన విజయవాడలోనే ఒంటరిగా ఉండేవారు. అప్పుడప్పుడు పిల్లల వద్దకు వెళ్ళి కొన్ని రోజులు ఉండి తిరిగి విజయవాడ వస్తుండేవారు. వివాహానంతరం అనంతాచార్య గారింటిలో ఉన్న సమయంలో ఆయన ఒకరోజు తమ కోడలు శ్రీమతి అలివేలు మంగ తాయారు గారితో, నాలుగైదు రోజుల నుండి శ్రీ షిరిడీ సాయిబాబా గారు ప్రతిరోజు నా వద్దకు వస్తున్నారమ్మా, వచ్చి కొంచెంసేపు నాతో మాట్లాడి నాలోకి వెళ్ళిపోతున్నారు, ఇదిగో ఇవాళ కూడా ఇంతకు ముందే వచ్చారు అని చెప్పారు. ఆమెకు ఆయన మాటలు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగించాయి. బాబా రావడమేమిటి? రావటమే కాదు, వచ్చి ఆయనతో మాట్లాడి ఆయనలోకి వెళ్ళిపోవడమేమిటి అనుకున్నారామె. అయితే శ్రీ అనంతాచార్య అప్పుడు ఆమెతో అంతకు మించి వివరాలు ఏమీ చెప్పలేదు. ఆ తర్వాత కొద్ది నెలలకు శ్రీ అనంతాచార్య విద్యానగర్ వచ్చారు. విద్యానగర్లో ఒకనాడు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఇంట్లోని లోపలి గదిలో శ్రీ మాస్టర్ గారు, శ్రీ అమ్మగారు, శ్రీ అనంతాచార్యుల వారు, నేను కూర్చొని ఉన్నాము. శ్రీ అనంతాచార్యుల వారు శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఏవో విషయాలు మాట్లాడుకుంటుంటే నేను శ్రీ అమ్మగారు వింటూ కూర్చున్నాము. మాటల మధ్యలో శ్రీ అనంతాచార్యుల వారు, భరద్వాజ, విజయవాడలో కొద్ది రోజుల క్రిందట శ్రీ సాయినాథుడు నాకు ప్రత్యక్ష దర్శనమిచ్చారు. నా దగ్గరకు వచ్చి నాతో కొంతసేపు సంభాషించి చివరకు నాలో లీనమైపోయారు అంటూ ఎంతో సంతోషంగా ఆనాటి ఆ సన్నివేశాన్ని మొదటి నుండి చివరి వరకు కళ్లకు కట్టినట్లుగా వర్ణించి చెప్పారు. ఆ మహత్తర సన్నివేశం ఈ క్రింది విధంగా ఉంది.
అది విజయవాడ నగరంలోని శ్రీ అనంతాచార్యుల వారి నివాస గృహం. సాయంత్రం ఐదు గంటల సమయం. డెబ్బై ఐదు సంవత్సరముల వయస్సు గల అనంతాచార్య తన గదిలో మంచంపై కూర్చొని ఉన్నారు. ఇంతలో తలుపు చప్పుడవడంతో వాకిలి వైపు చూశారు. పొడవైన కఫ్నీ ధరించి తలకు గుడ్డ కట్టుకొని ఉన్న ఆజానుబాహువు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్న శ్రీ సాయినాథుడు వాకిలి తలుపు తెరుచుకొని లోపలికి వస్తున్నారు. ఆయన నేరుగా నడుచుకుంటూ వచ్చి అనంతాచార్యుల వారి ప్రక్కనే మంచంపై కూర్చున్నారు. శ్రీ అనంతాచార్య దిగ్భ్రాంతులయ్యారు. అప్పుడు శ్రీ సాయినాథునికి శ్రీ అనంతాచార్యుల వారికి మధ్య ఈ క్రింది విధంగా సంభాషణ జరిగింది. శ్రీ సాయినాథులు చిరునవ్వుతో శ్రీ అనంతాచార్యుల వారిని చూస్తూ వచ్చాను అన్నారు. ఆశ్చర్యం నుండి కొంచెం తేరుకున్న శ్రీ అనంతాచార్య, మంచిది, ఏమిటిలా వచ్చారు అని ప్రశ్నించారు. అప్పుడు శ్రీ సాయినాథులు, రావాలనిపించింది వచ్చాను, ఏం రాకూడదా, రావద్దంటావా అన్నారు. దానికి శ్రీ అనంతాచార్య వారు, మిమ్మల్ని రాకూడదని ఎవరంటారు? మీరు వస్తే మంచిదే కదా, మీ రాక అందరూ కోరదగినదే కదా. శ్రీ సాయినాథులు, నీకోసం వచ్చాను, నీ దగ్గరికి రావాలనిపించింది వచ్చాను. శ్రీ అనంతాచార్య వారు, నా కోసం వచ్చానంటున్నారు, నేను మీకు ఎన్నడూ పూజ పునస్కారాలు చేసి ఎరుగను, అటువంటి నా దగ్గరకు రావాలని మీకు ఎలా అనిపించింది? శ్రీ సాయినాథులు, నీ మంచి హృదయం చూసి నీ దగ్గరకు రావాలనిపించింది. శ్రీ అనంతాచార్య వారు, అయినా మిమ్మల్ని నిరంతరం చే సేవించుకునే వ్యాసు భరద్వాజ ఉండగా వారి దగ్గరకు వెళ్లకుండా ఎన్నడూ మిమ్మల్ని స్మరించని నా కోసం రావడం ఆశ్చర్యంగా ఉంది. శ్రీ సాయినాథులు, నాకు అటువంటి ప్రాముఖ్యతలు ఏమీ లేవు. నాకు ఎప్పుడూ ఎవరి వద్దకు రావాలనిపిస్తే వారి వద్దకు వస్తాను. నీ సద్గుణాలు, నీ మంచి మనసు వలన నీ దగ్గరకు రావాలనిపించింది వచ్చాను. శ్రీ అనంతాచార్య వారు, అలాగా, చాలా సంతోషం. శ్రీ సాయినాథులు, నీ కోసం వచ్చాను, నిన్ను విడిచి వెళ్ళను, నేను నీ లోపలికి వెళ్ళి ఎప్పుడు అక్కడే ఉండిపోతాను అంటూ శ్రీ సాయినాథులు లేచి నిలబడి నవ్వుతూ శ్రీ అనంతాచార్యుల వారి భుజాలను తమ బాహువులతో చుట్టి ఆయనను కౌగిలించుకొన్నారు. క్రమంగా శ్రీ సాయినాథుడు సూక్ష్మరూపం దాల్చి నేరుగా ఆయన ఛాతిలో నుండి ఆయన శరీరం లోపలకు వెళ్ళి ఆయన హృదయస్థానంలో లీనమైపోయారు. శ్రీ అనంతాచార్య అంతులేని పారవశ్యంతో స్థాణువులా కూర్చుండిపోయారు. ఆనందాతిరేకంలో ఆయన కన్నుల నుండి కన్నీరు దారలుగా స్రవించింది. అలా ఎంతోసేపు గడిచిన తర్వాత ఆయన బాహ్య స్మృతిలోకి వచ్చారు.
ఆ సన్నివేశమంతా వివరించి ఆ తర్వాత శ్రీ అనంతాచార్య ఇలా అన్నారు. భరద్వాజ, ఈ సన్నివేశం తలుచుకున్నప్పుడల్లా నాకు అంతులేని సంతోషానుభూతి కలుగుతుంది. ఆ మితిమీరిన ఆనందంలో ప్రతిసారి నాకు కన్నీళ్ళొస్తున్నాయి అంటూ శ్రీ మాస్టర్ గారి కళ్ళల్లోకి సూటిగా చూస్తూ విప్పారిన తమ కళ్ళను చిన్న పిల్లవాడిలా అమాయకంగా వేలుతో చూపుతూ, చూడరా చూడు, నా కళ్ళ నుండి ఎలా కన్నీళ్లు వస్తున్నాయో చూడు అన్నారు. మేమంతా వర్షిస్తున్న ఆయన నేత్రాలను విస్మయంతో చూస్తుండిపోయాము. భగవంతుని ప్రత్యక్ష సాక్షాత్కారాన్ని పొందటమే కాదు, భగవంతుడు తనకై తానే శ్రీ అనంతాచార్యుల వారి హృదయంలో ప్రతిష్ఠితమైన అపూర్వ సంఘటనను విన్న తర్వాత సాక్షాత్తు భగవంతుని తమలో దాచుకున్న శ్రీ అనంతాచార్యులు తపస్సు ఫలితంగా ఋషివర్యునిగా నాకు గోచరించారు. అటువంటి శ్రీ అనంతాచార్యుల వారి స్మరణమే పరమ శుభప్రదం, సకల పాప వినాశకం. వారికి భక్తితో అంజలి ఘటించి ధన్యులమవుదాము. ఓం సమర్థ సద్గురు శ్రీ భరద్వాజాయ నమః. దక్షిణ భారతదేశంలోని కృష్ణానదీ తీరాన మహాశక్తి స్వరూపిణి అయిన జగన్మాత కనకదుర్గమ్మ వెలసిన పుణ్యక్షేత్రం విజయవాడ నగరం. ఈ నగర సమీపాన గల ఆకిరిపల్లి అనే గ్రామంలో వేద వేదాంగ పారంగతులకు, యోగ విధులకు, సదాచార సంపన్నులకు నిలయమైన వంశంలో శ్రీ గట్టుపల్లి శ్రీనివాసాచార్యులు గారికి రెండవ కుమారునిగా జన్మించారు శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి తండ్రి గారైన శ్రీమాన్ ఎక్కిరాల అనంతాచార్యుల వారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని ద్వారకా తిరుమల నివాసి అయిన వీరి పినతల్లి శ్రీమతి ఎక్కిరాల రంగమ్మ గారు తనకు సంతానం లేనందువలన శ్రీ అనంతాచార్యుల వారిని దత్తత స్వీకారం చేసుకున్నందువలన వీరు ఎక్కిరాల అనంతాచార్యగా వాసికెక్కారు. శ్రీ అనంతాచార్యుల వారు బహుముఖ ప్రజ్ఞాశాలి, మహామేధావి, సంస్కృత, ఆంధ్ర, ఆంగ్ల భాషా కోవిదులు. సూర్యోపాసనతో సూర్య సాక్షాత్కారాన్ని పొందిన దైవశక్తి సమన్విత శ్రీ అనంతాచార్య గొప్ప మల్ల విశారదులు. మల్ల విద్యలో మద్రాసు ఒలింపిక్స్లో వీరు స్టేట్ ఛాంపియన్షిప్ సాధించారు. ఈ పోటీలలో వీరు వరుసగా నాలుగు సార్లు విజయం సాధించి వెండి గదను బహుమతిగా పొందారు. వీరు గుంటూరు, బాపట్ల పట్టణాలలో తాలింఖానాలను నెలకొల్పి ఉత్సాహవంతులైన యువకులకెందరికో వ్యాయామము, కుస్తీ పట్లు నేర్పేవారు. మల్ల విద్యలలో ఉచితముగా శిక్షణను ఇచ్చి ఎందరినో గొప్ప మల్ల విద్యా ప్రావీణ్యులుగా చేశారు.
మేధావి, కారణజన్ముడు అయిన శ్రీ అనంతాచార్య ఆ రోజుల్లోని పరిపాలనా పీడితమైన మన దేశ దురవస్థకు ఎంతో వ్యధ చెంది దేశ స్వాతంత్ర్య పోరాటంలో కూడా పాల్గొన్నారు. వీరు పాఠశాల, కళాశాల విద్యలు పూర్తి అయిన తర్వాత మద్రాసు ప్రెసిడెన్సీ కాలేజీలో ఎంఏ ఆంగ్లంలో పట్టభద్రులయ్యారు. ఉన్నత విద్యావంతులు, మేధావి అయిన వీరు ఎన్నో ప్రభుత్వ, ప్రభుత్వేతర సంస్థల నుండి ఉన్నత పదవులకు అలంకరించవలసినదిగా వచ్చిన ఆహ్వానాలను స్వీకరించక వైద్య వృత్తి ద్వారా సమాజ సేవ చేయ నిశ్చయించారు. అయితే శ్రీ అనంతాచార్య అసమాన వేద విద్యా పారంగతులు. యోగ విధుల కుటుంబంలో జన్మించటం వలన కేవలం ఆంగ్ల విద్యనభ్యసించటంతో తృప్తిపడలేదు. వేద వేదాంగాలు నేర్చుకోవాలనే ఉద్దేశంతో కొందరు వేద పండితుల వద్దకు వెళ్ళారు. అప్పటికి ఆయన వయస్సు ఇరవై ఆరు సంవత్సరాలు. వేదం అభ్యసించటం అనేది సామాన్యమైన విషయం కాదు. చిన్న వయస్సులోనే అభ్యాసం ప్రారంభించాలి. ఇరవై ఆరు సంవత్సరాల వయస్సులో వేదం అభ్యసించడం సాధ్యపడదు. కనుక నీకు మేము వేద విద్య బోధించలేము అన్నారు వేద పండితులు. అలా ఎందరో పండితుల వద్దకు వెళ్ళి చివరకు ప్రకాశం జిల్లా సింగరాయకొండ సమీపాన గల కలికివాయి గ్రామస్తులైన శ్రీ విక్రాల రామచంద్రాచార్యుల గారి వద్దకు వెళ్ళారు శ్రీ అనంతాచార్య. రామచంద్రాచార్యుల వారు మహాపండితులు, విద్యావాచస్పతి, విద్యారణ్య పంచానన బిరుదాంకితులు, నవద్వీప పండిత పర్యవేక్షకులు. శ్రీ అనంతాచార్య శ్రీ రామచంద్రాచార్యుల వారితో ఒక చిత్రమైన ఒప్పందం కుదుర్చుకున్నారు. అదేమిటంటే సూర్యోదయంతో ప్రారంభించి మధ్యాహ్న భోజనం సమయం వరకు రామచంద్రాచార్యుల వారు తాము నేర్పవలసిన వేద పాఠాలు వరుసగా శిష్యునికి చదివి వినిపించాలి. భోజనానంతరం మధ్యాహ్న సమయం నుండి శ్రీ అనంతాచార్య అప్పటి వరకు రామచంద్రాచార్యుల వారు చదివి వినిపించిన వేద పాఠాలను యథాతథంగా తిరిగి గురువుగారి ఎదుట ఒప్పు చెప్పుతారు. ఈ షరతు విని ఎంతో ఆశ్చర్యపోయారు శ్రీ రామచంద్రాచార్యుల వారు. ఎందుకంటే సాధారణంగా సంస్కృతంలో ఉండే వేదపాఠాలు విద్యార్థుల చేత రెండు మూడు లైన్లు చదివించి తిరిగి వాటిని ఎన్నోసార్లు వల్లె వేయిస్తారు. అలా కొన్ని రోజుల పాటు వల్లె వేయగా వేయగా అవి విద్యార్థుల మనస్సులలో గుర్తుండిపోతాయి. కానీ గంటల తరబడి వందలాది శ్లోకాలు వరుసగా చదవమని వల్లె వేయకుండానే ఒక్కసారి వినినంత మాత్రాన ఆ పాఠాలన్నింటినీ తిరిగి ఒప్పుచెప్పుతానని అంటున్న శ్రీ అనంతాచార్య మాటలకు విస్తుపోయారు ఆయన.
కానీ అనంతాచార్యుల వారి మాటలలోని ఆత్మవిశ్వాసం, నిర్భయత్వం చూసిన ఆ గురువుగారు ఈ వింత ఏమిటో చూద్దామని పాఠం ప్రారంభించారు. మొదటి రోజు పాఠం పూర్తి అయింది. భోజనానంతరం గురు శిష్యులిద్దరూ సమావేశమైనారు. వారు సుమారు ఆరు ఏడు గంటల పాటు వరుసగా చదివిన పాఠాలన్నింటినీ ఎక్కడా ఒక చిన్న తప్పుగాని స్వరదోషంగాని లేకుండా ఉన్నది ఉన్నట్లుగా ఒప్పచెప్పారు శ్రీ అనంతాచార్య. రామచంద్రాచార్యుల వారి ఆశ్చర్యానికి అంతులేదు. వారు శిష్యుని ధారణాశక్తికి ఎంతో సంతోషించారు. అలా నాలుగైదు రోజులు గడిచిపోయాయి. ఆ తర్వాత ఒక రోజున సాయంత్రం వేళ ఆ రోజు గురువుగారు చెప్పిన పాఠాలన్నీ తిరిగి ఒప్పచెప్పిన శ్రీ అనంతాచార్య గురువుగారు మరుసటి రోజు చెప్పబోయే పాఠాలను కూడా వరుస క్రమంలో చదవసాగారు. శ్రీ అనంతాచార్యుల వారి అసామాన్య ప్రజ్ఞాపాటవానికి నిర్ఘాంతపోయారు శ్రీ రామచంద్రాచార్యుల వారు. ఈ విధంగా నలభై రోజులలో వేదం, ఆరు నెలలో యోగాభ్యాసం, ఋగ్వేద సంహిత ఖగోళం, ఆయుర్వేదం, వ్యాకరణం, శ్రౌతం, సూర్య సిద్ధాంతం, ఉపనిషత్తులు ఇలా వేద వేదాంగాలన్నింటినీ సంపూర్ణంగా అభ్యసించారు శ్రీ అనంతాచార్యుల వారు. ఆ తర్వాత ప్రతిభాశాలి అయిన తన శిష్యుడు శ్రీ అనంతాచార్యుల వారిని శ్రీ రామచంద్రాచార్యుల వారు, ఇతరులు వ్రాసిన వేద వేదాంగాల వ్యాఖ్యానాలను, అర్థాలను నీవు చదవవద్దు. నీ అంతర్దృష్టితో చూసి నీకు స్ఫురించిన వివరణలే సరియైన వ్యాఖ్యానాలు, ఆ అర్థాలే సరైన ప్రామాణికాలు. నీ సందేహాల నివృత్తి కోసం ఏ గ్రంథాలను గాని ఏ పండితులను గాని నీవు ఆశ్రయించవలసిన పని లేదు అని ఆదేశించారు.